జై శ్రీరామ్. హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry vlogs and crafts. నేను మీ సునీత. ఫ్రెండ్స్, మా యొక్క office address Kotpalli bus stand MRO office దగ్గర శివరామ కల్లా పక్కన ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను న్యూలీ కన్స్ట్రక్టెడ్ కొత్తగా కట్టిన 150 గజాల ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని వెడల్పు వచ్చి మనకి 22.5 ఇంటూ 60 వస్తుందండి. 22.5 ఇంటూ 60 అడుగు లోతులు వస్తుందండి. ఇల్లు అయితే చాలా సూపర్గా ఉంది friends. Fully constructed, newly constructed. మనకి ఎలివేషన్ దగ్గర నుంచి ప్రతిదీ మనకి కొత్తగా కట్టిన లేటెస్ట్ మోడల్తో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి బయట ఎలివేషన్ కూడా ఉందండి. టాప్ సీలింగ్ వర్క్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మనకి గుమ్మం వచ్చి టేక్ గుమ్మం వచ్చింది ఫ్రెండ్స్. బయట కూర్చున్నానికి మనకి ఇలాగా స్పేస్ కూడా వచ్చిందండి. ప్రతి వర్క్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్తో ఫినిష్ చేశారు ఫ్రెండ్స్. గుమ్మం వచ్చి మనకి టేక్ గుమ్మం వస్తుంది ఫ్రెండ్స్. మిగతా గుమ్మాలన్నీ వచ్చి గ్రానైట్ గుమ్మాలతో వస్తాయండి ఫ్రెండ్స్. మనకి హాల్ వెడల్పు వచ్చి 18 టు 23 వచ్చింది ఫ్రెండ్స్. కలరింగ్ వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయాయి ఫ్రెండ్స్. రెడీ టు ఆక్యుపై అండి. మనకి హాల్ వచ్చి ఎల్ షేప్లో వచ్చింది ఫ్రెండ్స్. కిందంతా మనకి టైల్స్ వర్క్ ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ గుమ్మంతో పాటు North facing మెయిన్ వస్తుందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న 150 గజాల ఇల్లు అమ్మకానికి వచ్చింది friends. Ready to occupy friends. Colouring works కూడా అన్నీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చి 9 ఇంటూ 13 వచ్చింది ఫ్రెండ్స్. హాల్ వచ్చి మనకి 8 ఇంటూ 23 వచ్చిందండి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ వర్క్ అయితే చాలా సూపర్గా ఉందండి. గుమ్మాలు వచ్చి మనకి గ్రానైట్తో వచ్చాయి ఫ్రెండ్స్. కిటికీలు వచ్చి మనకి పీవీసీ కిటికీలు అంటూ వచ్చాయండి. Ready to occupy friends. ఇది వచ్చి మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ప్రతి బెడ్రూమ్లోనూ మనకి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. బయట కామన్ ఏరియాలో కూడా మనకి కామన్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి 9 ఇంటూ 14 వచ్చింది ఫ్రెండ్స్. హాల్లో కూడా మనకి ఎక్కడెక్కడ పవర్ పాయింట్స్ అంటూ ఇచ్చారండి. ఈ ఇంటికి సపరేట్గా మనకి పూజా రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. దానికి కూడా మనకి ఇల్లంతా ఎక్కడెక్కడ కడుక్కోవడానికి కూడా హోల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. Ready to occupy. Master bedroom వచ్చి 9 ఇంటూ 14 వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. స్టోరేజ్ ఏరియాతో కూడా మనకి రెడీ టు ఆక్యుపైతో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్.
మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, దీన్ని మనకి వచ్చి 150 గజాల్లో నార్త్ ఈస్ట్ కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇంటి కొలతలు వచ్చి మనకి 22.5 ఇంటూ 60 అడుగులు అంటూ వస్తుందండి. కిచెన్ వచ్చి మనకి 8 ఇంటూ 11 వచ్చింది ఫ్రెండ్స్. ఇది కూడా బాగా లేటెస్ట్గా కట్టింది ఫ్రెండ్స్. కిచెన్లో మనకి స్టోరేజ్ ఏరియా అంటూ చాలా స్పేషియస్గా ఉందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మనకి Rajahmundry Konthamuru లో ఉందండి. 150 గజాల్లో కట్టిన నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి వెనక వాషింగ్ ఏరియాతో పాటు యూటిలిటీ ఏరియా, గిన్నెలు అవి కడుక్కోడానికి ఏరియాతో పాటు చుట్టూరా కూడా మనకి స్పేస్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. మనకి మొత్తం అంతా టైల్స్ వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయిందండి, రెడీ టు ఆక్యుపై. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మనకి Rajahmundry Konthamuru లో ఉందండి. దీని రేటు వచ్చి మనకి 54 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన మన ఛానల్లో ప్రమోట్ చేస్తాము. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Me Sunitha.